హాయ్ అండి, welcome to Amma channel. నేను ఈరోజు వెస్టీజ్ ప్రోడక్ట్ గురించి చెప్తా వచ్చానండి. ఈ వెస్టీజ్ ప్రోడక్ట్ మనకి హెల్త్ రీత్యా చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. దీన్ని మనందరం కూడా యూజ్ చేసుకుందామండి హెల్త్ రీత్యా. అయితే ఈ వెస్టీజ్ ప్రొడక్ట్లో ఈ Flax oil ఒకటి చాలా అంటే చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. దాని గురించి ఈయన చెప్పిన ఈయన మాటల్లో మీరే వినండి, మీకు అర్థమవుతుంది.
ఇది చాలా ప్రమాదం, కొలెస్ట్రాల్ పెరిగిపోయింది ఇతనికి అని మటన్ తినకూడదు, రొయ్యలు తినకూడదు, నెయ్యి వాడకూడదు అని రకరకాల రిస్ట్రిక్షన్ పెడతారు కదా డాక్టర్లు. కానీ కేవలం ఒక 40 రోజులు, అంటే 60 రోజులు వాడచ్చు. అంటే మా అల్లుడికి వచ్చిన రిజల్ట్ 40 రోజులే. ఇది 40 రోజులు కనుక ఈ క్యాప్సుల్ వాడితే మన బాడీలో ఉన్న వేస్ట్ ఎలా కరిగిపోద్దో చూపిస్తాను. ఇది మామూలుగా మట్టిలో పెడితే కరుగుద్దండి. ఇది 10 ఏళ్ళు ఉన్నా అలాగే ఉంటుంది, అవునా కదా?
అవునండి.
ఇంత పవర్ఫుల్ ఈ ధర్మాకోలు. ఇది పట్టు చూశారు కదా, ఇది ధర్మాకోల్ మీ ముందే కట్ చేసి ఇక్కడ
10 రోజులు కాదు, 10 సంవత్సరాలైనా సరే మట్లు అలాగే ఉంటది కదా ఇది.
ఇదిగో చూడండి, ఇది ఈ ఆయిల్ దీని మీద పెట్టాను నేను. అంటే చాలామందికి నిజంగా పనిచేస్తుందా లేదా అని అనిపిస్తుంటుంది కదా. ఇది అవిసె గింజల నుంచి వచ్చిన క్యాప్సుల్.
కలపండి సార్.
అవసరం అవసరం అదే కరిగి
కలపక్కర్లేదు, అది ఆటోమేటిక్ కరిగిపోయింది.
కింద కారిపోయింది, ఇంకా స్పీడ్గా అవును, నో ప్రాబ్లం, అయినా కరిగిపోతుంది.
అవునవును
వదిలే వదిలే, అవసరం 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 ఏం అక్కర్లే, అయిపోయింది, ఏం లేదు ఇంకా.
మేడం. Good evening madam.
అంటే మన బాడీలో ఉన్న వ్యర్థాలని అలా కరిగించేస్తుంది అన్నమాట.
పర్లేదు పర్లేదు పర్లేదండి.
ఇది చాలామంది తెలియక ప్లాస్టిక్ అనుకుంటారు, ఇది నోట్లో కరిగిపోతుంది చూడండి.
అదే ఎవరిదో మొన్న ఐడి కార్డు ఆధార్ కార్డు పంపించారు కదా. ఓకే ఓకే ఓకే,
నవ్వులో నవ్వులు.
అడిగి చెప్తాను మేడం.
హ్మ్.
ఓకే,
అది భూమిలో 10 ఏళ్ళు ఉన్నా కరగదు,
మళ్ళీ చేస్తాను.
నవలాడదు.
నో
చూసారు ఎలా కరిగిపోయిందో? అంటే మన బాడీలో ఉన్న వ్యర్థాలను ఎలా కరిగించేది. కాళ్ళు తిమ్ముర్లు ఉన్నా, లేకపోతే నరాలు చేతులు తిమ్ముర్లు ఉంటాయి. తర్వాత ఏంటంటే మనకి బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని.
కరిగిపోయింది. ఆ! అదే.
ఇప్పుడు మా అల్లుడికి ఇచ్చాం ఫస్ట్ ఇది.
చూసారండి?
ఆయన ఏంటంటే డాక్టర్లు భయపెట్టేశారండి, నువ్వు ఇది తినకూడదు, అది తినకూడదు, ఇన్ని రకాల మందులు వాడాలి, చాలా జాగ్రత్తగా ఉండాలన్నారండి. మా అమ్మాయి వెంటనే ఫోన్ చేసింది, ఏం కంగారు పడొద్దమ్మా, అక్కడ దగ్గరలో ఈ షాపు పలానా షాపు గూగుల్లో చెక్ చేయమ్మా, షాప్ ఎక్కడ ఉంటుందో, అనంతపూర్లో ఆ షాప్ ఎక్కడ ఉంటుందో వెతకమ్మా, ఆ షాప్లో దొరుకుతాయి ఫ్లాక్సీడ్ ఆయిల్ క్యాప్సూల్స్ అని అడిగాను కదా. 40 రోజుల తర్వాత చెక్ చేసుకుంటాకి వెళ్తే అసలు ఎలా తగ్గిపోయింది మీకని డాక్టర్ ఆశ్చర్యపోయాడంట.
చూసారా?
అప్పుడు మా మామగారు ఇచ్చాడండి, ఇది వాడమన్నాడండి అన్నాడంట. ఇక డాక్టర్ నోటి మాట రాలేదు, ఎందుకో తెలుసా, అతను డబ్బులు పోయినాయి పాపం.
మా ఆయన గారికి అలా కరిగినాయండి చిన్న చిన్న కాయలు.
అవునా?
అవునండి.
ఎలాంటి కణుతులైనా కరిగిపోతాయండి. ఇప్పుడు చాలామంది కాయలు కణుతుల కింద వస్తాయి, అవి కూడా కరిగించేస్తుంది అన్నమాట. అంత అద్భుతంగా పనిచేస్తుంది.
జిఎస్ జిఎస్ఆర్లో 15 కాయలు ఉన్నాయండి.
ఇంకొకటి ఉంది క్రిల్ ఆయిల్ అనే క్యాప్సుల్.
నాన్నగారు
అంటే బ్రెయిన్ ఆపరేషన్ చేయాలంటారు కదా, ఆ బ్రెయిన్ ఆపరేషన్ చేయాలనుకున్నవాడు కూడా 2 నెలల్లో ఆపరేషన్తో పని లేదు. క్రిల్ అనే చేప నుంచి తయారైన ఆయిల్ ఆ క్యాప్సూల్ డైలీ ఒకటి వేసుకుంటే 2 నెలల్లో ఆ క్లాటేజ్ కరిగిపోద్ది.
స్కెచ్గా ఉందా చూసుకోవడం.
బ్రెయిన్ ఆపరేషన్ అవసరంలా. అది లేకపోతే కనుక అలాగే ఉంటే కనుక బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, పర్వల్ స్ట్రోక్ కానీ, ఫిట్స్ కానీ ఏదో ఒకటి రావడానికి అవకాశం ఉంది ఆ క్లాటేజెస్ ఉంటే. కానీ ఆ క్యాప్సూల్ 2 నెలలు వాడితే కరిగిపోతుంది. తర్వాత చాలామందికి కంటి చూపు మందగిస్తుంది 42 సంవత్సరాల తర్వాత. అర్థమైందండి? నేను కూడా కళ్ళద్దాలు లేకపోతే ఏమి రాసేవాడిని కాదు నేను. ఇప్పుడు అవి అవసరం లేదు. ఎందుకో తెలుసంటే I support, Amla, flax ఈ మూడే 3 నెలలు వాడితే ఏమీ కనబడదు, రిజల్ట్ కనబడదు. 3 నెలలు వాడేయండి, 4వ నెల కాడి నుంచి ఆపేయండి. 4 నెలల తర్వాత చూపు నార్మల్ అయిపోద్ది అన్నమాట అండి. కుర్రాళ్ళు చూపులాగా అయిపోద్ది అన్నమాట. అది ప్రాక్టికల్గా నేను యూజ్ చేశాను. ఏళ్ళూరు వచ్చేటప్పుడు కళ్ళజోడుతో వచ్చేవాడిని నేను.
అవునండి.
ఇప్పుడు కళ్ళజోడుతో పని లేదు నాకు. ఎందుకో తెలుసా? చూపు చిన్న అక్షరాలు కూడా ఇప్పుడు నాకు కనపడతాయి అన్నమాట. అంటే 50 ఏళ్ళు 40 ఏళ్ళు దాటితేనే తేడా వస్తుంది. 50 ఏళ్ళు దాటిపోయినాయి నాకు. అర్థమైందండి? అంత హెల్తీగా మన ఉత్పత్తులు ఉంటాయన్నమాట అండి. అర్థమైందండి? ఎవరికైనా ప్రాబ్లం ఉంటే నిర్భయంగా వాడండి, సంపూర్ణ ఆరోగ్యవంతులు వాడండి, మార్కెటింగ్ ఐడి వేసుకోండి, అద్భుతమైన విజయాలు సాధించండి. అందరిలో గొప్పగా బతకడానికి, ఆయుష్వంతులుగా ఐశ్వర్యవంతులు ఉండడానికి గొప్ప అద్భుతమైన అవకాశం వెస్టీజ్. మనకి ఏంటంటే యూట్యూబ్లో చూడొచ్చు, మంచి బిజినెస్, ప్రతి జూమ్ మీటింగ్లో వినొచ్చు. పొద్దున్నే ఉదయం 5 గంటలకు వస్తుంది, సాయంత్రం 9 గంటలకు వస్తుంది. మన జూమ్ మీటింగ్లో చాలా తెలుసుకోవచ్చు. అలాగే ఏంటంటే ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికి అటెండ్ అయితే మనతో పాటు ఇంకో కొందరు తీసుకొస్తే వాళ్ళు కూడా మీకు ఎలాగ అర్థమైందో వాళ్ళు కూడా అలాగే అర్థమవుతుంది. అలాగే ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రోడక్ట్ వాడిస్తే కనుక అందరూ ఆరోగ్యవంతులు అవుతారు.